హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ ఏమో అవుతుంది. నేను ఫోర్కే లేసాను. ఫోర్కి లేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా కాకరకాయలు ఈరోజు కర్రీ అయితే కాకరకాయలు చేద్దాం, కర్రీ చేద్దామనేసి ముందు రోజు ఈవినింగే ఇంకా క్లీన్ చేసి కట్ చేసి కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసాను అనమాట. ఎందుకంటే కాకరకాయని ఆయిల్ ఫ్రై చేద్దామనేసి అలా చేశాను. ఇక్కడేమో వర్షం పడుతుందని ఇంకా నైట్ అంతా ఫుల్ వర్షం అనమాట. ఇంకా అసలు కంటిన్యూగా పడుతూనే ఉంది వర్షం. అదే ఒకసారి మీకు చూపిద్దామనేసి బాల్కనీలోకి వచ్చేసాను అనమాట. ఇంకా స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. ఇంకా ఇంటి ముందలైతే ఇంకా ఒక చెరువులాగా ఉంటుంది, బోట్లు వేసుకుని వెళ్ళిపోవచ్చు, అలా ఉంటుందన్నమాట వర్షం పడినప్పుడైతే. ఇంకా స్ట్రీట్ లైట్స్లో ఏమీ లేవు కదా, గేట్ గ్యాప్ నుంచి అయితే చూపించాను, మీకు కనిపించిందో లేదో. ఇంకా లైట్ ఆఫ్ చేసి అయితే లోపలికి వెళ్తున్నాను. బయట ఎవరు కూడా లేవలేదు. ఇంకా అంటే మామూలుగా ఉన్న టైంలో అయితే ఫోర్ నుంచే లేస్తారు కదా లేడీస్ అయితే, వాకిలు అవి చల్లుతారు కదా. ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా అందుకనేసి ఎవరు లేవలేదన్నమాట. ఇంకా నేనేమో లేవగానే ముందు రైస్ కడిగేసి పాల ప్యాకెట్ బయట వాటర్లో పెట్టేసి ఇంకా దోశ వేయడానికి అయితే ప్యాన్ అయితే హీట్ అయింది. ఆ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ అంటే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ ఫోర్కి అట్లా లేస్తే సిక్స్ కల్లా కుకింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అవుతుంది. నేనైతే ఎవ్రీడే మార్నింగ్ ఫోర్కే లేస్తున్నాను. లేసి సిక్స్ కల్లా ఇల్లు ఊడవడం, కుకింగ్ సెక్షను, టిఫిన్ సెక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది. గ్యాస్ స్టవ్ క్లీన్ చేయడము, నెక్స్ట్ కౌంటర్ టాప్ క్లీన్ చేయడం అంతా అయిపోతుందన్నమాట. ఇల్లు ఊడవడంతో సహా ఫోర్ టు సిక్స్ వరకు అయితే నా వర్క్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా పాలు అయితే మార్నింగ్ లేవగానే పాలు వాటర్లో వేసాను, అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, ఐస్ లాగా అయిపోయిందనమాట. అందుకే వాటర్లో వేస్తే మెల్ట్ అవుతాయి కదా, అందుకని వాటర్లో వేసాను. ఇంక ఇక్కడేమో కాకరకాయ ఫ్రై అయితే పోపు కూడా వేసాను. ఇక్కడ ఆల్మోస్ట్ రైస్ కూడా కుక్ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే మనం డ్యూటీకి అంటే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ అట్లా ఫోర్కి అలా లేస్తే మన వర్క్ అయితే అంటే గజిబిజి లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా స్లోగా చేసుకోవడానికి అయితే మంచి టైం అయితే యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ ఇల్లు కూడా ఊడ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి మీకు చూపిస్తున్నాను. టే అంటే టెన్ టు సిక్స్ అయింది. టెన్ టు సిక్స్ కల్లా నాకు ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా టెన్ మినిట్స్ అయితే ఇంకా బయట బాల్కనీ ఉంటుంది కదా, బయట బాల్కనీ క్లీన్ చేసి ఇంకా ఇంటి చుట్టూ క్లీన్ చేస్తాను, పైన స్టెప్స్ కూడా క్లీన్ చేస్తాను అనమాట. ఇవన్నీ చేసుకొని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను. ఇంకా పాలేమో నాకు అంటే నిన్నటి పాలు ఈరోజు యూజ్ చేస్తాను, ఈరోజు పాలు అంటే ఈరోజు వచ్చిన పాలు అయితే రేపు మార్నింగ్ అయితే యూజ్ చేస్తాను. ఎయిట్ కల్లా నేను రెడీ అయిపోయి శారీ కూడా కట్టుకొని దేవునికి దీపం కూడా పెట్టేసాను అనమాట.
పెద్దగా పూజ అంటే ఏం లేదు, ఇప్పుడు టైం సెట్ అవ్వదు కదా. జస్ట్ దేవుని మీద అయితే దీపం పెట్టేశాను. ఇంకా ప్రసాదంగా అయితే ఫ్రూట్స్ పెట్టేసాను అనమాట. ఆ పూలు అయితే ఏం లేవు, ఎందుకంటే ఇంటి ముందర చెట్లు అంతకుముందు బాగా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా మొన్న వర్షాలకి దోమలు ఎక్కువైనాయి, ఇంకా బాగా తట్టుకోలేక చెట్లు మొత్తం కూడా క్లీన్ చేయించేసాము. మార్నింగ్ ఎయిట్ కల్లా మొత్తం నా గిన్నెల సెక్షన్ కూడా కంప్లీట్ అవుతుందన్నమాట. ఇంకా నేనైతే డ్యూటీకి వెళ్తున్నాను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.